అక్రమ రిజిస్ట్రేషన్ చేసేవారిపై చర్యలు తీసుకోవాలి. జై భీమరావు భారత పార్టీ జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి మండలం అబ్బూరు గ్రామంలో ఎకరం యాభై నాలుగు సెంట్ల వ్యవసాయ భూమికి సంబంధించి తప్పుడు పత్రాలు సృష్టించి అక్రమ రిజిస్ట్రేషన్ చేయించిన వారిపై చర్యలు తీసుకోకపోతే బాధితుల తరపున పోరాటం చేస్తామని జై భీమరావు భారత పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు న్యాయవాది జొన్నగడ్డ విజయ్ కుమార్ శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సదరు భూమి యజమాని మరణించినప్పటికీ లేని వ్యక్తి ఉన్నట్లుగా ఆయన వేలిముద్రలతో రిజిస్ట్రేషన్ చేయించడం చూస్తే కార్యాలయం సిబ్బంది చేతివాటం ఉందని ఆరోపించారు. తప్పుడు పత్రాలకు వత్తాసు పలికి ఆన్లైన్ చేసిన తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది పైన కూడా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, జై భీమరావు భారత్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు, అలాగే న్యాయవాది. సత్తెనపల్లి మండలం అబ్బూరు గ్రామంలో సుమారుగా ఎకరం యాభై నాలుగు సెంట్లు వ్యవసాయ భూమికి కొంతమంది వ్యక్తులు ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి దాన్ని రిజిస్ట్రేషన్ చేయడంతో పాటుగా అదే భూమిని బ్యాంకులో పెట్టి తనఖా పెట్టి డబ్బులు కూడా లోనుగా తీసుకున్న సందర్భం ఇటీవల వెలుగు చూసిందనమాట. తల్లిదండ్రుల యొక్క పేర్లు ఒకటే అవటం వల్ల కావాలంగా డాక్యుమెంట్ సృష్టించి ఈ విధంగా ఆ రైతులను మోసం చేయడం జరిగింది. ఈ దీనికి సపోర్ట్ చేసిన ఎవరైతే తహసీల్దార్ కార్యాలయంలో ఎవరైతే ఈ యొక్క తప్పుడు డాక్యుమెంట్లకి ఆన్లైన్లో ఎక్కించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మరణించిన వ్యక్తికి ఏలుముద్ర ఏలుముద్ర కూడా వేయించుకొని రిజిస్ట్రేషన్ చేశారు. అంటే అతను మరణించి ఉన్నాడా బతికే ఉన్నాడా అని తెలి తెలిసే తెలుసుకోలేని అమాయక స్థితిలో సత్తెనపల్లి రిజిస్టర్ ఆఫీసర్ అధికారులు ఉన్నారా అని చెప్పేసి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చనిపోయిన వ్యక్తి ఆత్మరూపంలో సత్తెనపల్లి సబ్ రిజిస్ట్రార్కి వచ్చేసి వేలిముద్ర వేశాడా? ఇది తేలాల్సి ఉంది. అంటే ఇక్కడ ఈ యొక్క దొంగ రిజిస్ట్రేషన్స్ తప్పుడు డాక్యుమెంట్ సృష్టించిన వ్యక్తితో సత్తెనపల్లి రిజిస్ట్రార్ సిబ్బంది అలాగే రిజిస్ట్రారు డాక్యుమెంట్ రైటర్లు కుమ్మక్కయ్యారా అని చెప్పేసి అని నేను ఈ సందర్భంగా ప్రశ్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో ఇదే భూమికి సదరు వ్యక్తి ఆన్లైన్ చేయమని చెప్పేసి అని ఒక విఆర్ఓ నేతగాని వినోద్ అనే విఆర్ఓ దగ్గరికి వస్తే ఆ విఆర్ఓ విచారించి ఆ ల్యాండ్ సదరు వ్యక్తి కాదని చెప్పేసి అని ఆన్లైన్ చేయ చేయకపోవడంతో ఆ వ్యక్తి ఆ వ్యక్తిని తప్పుడు వ్యక్తిగా సృష్టించి ఏసీబీకి పట్టించి అతని యొక్క ఉద్యోగాన్ని కూడా లేకుండా చేసిన ఆ వ్యక్తి ఈ విధంగా అటు ఒక ఉద్యోగిని, ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఇబ్బంది పెట్టాడు. అలాగే ఒక రైతుని కూడా సత్తు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి ఒక రైతుని కూడా ఇబ్బంది పెట్టాడు. అందుకని అతని మీద క్రిమినల్ కేసులు అలాగే శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని నేను కోరుతా ఉన్నాను.